ఓం శ్రీ గురుభ్యో నమః. నను లాలించిన కోపగించినను ఆనందంబె నాకయ్యే అయినను దీనావన పుణ్యకార్యరచనా నైపుణ్యమూర్తిత్వమందున నీకెన్నడు న ప్రతిష్ఠ కిరవౌ దోషంబు ప్రాప్తించినన్ విను నాస్తిక్యము హెచ్చు ప్రోవుమునను నీకోసమై శ్రీపతి. సృష్టిలో సమస్తమైన శుభాలకి అధిపతివైన రమానాథ, నీ భక్తుడవైన నన్ను ఆదరించినా కోపగించినా నాకు ఆనందమే. కానీ ఆపదలో ఉన్న వారిని రక్షించటమనే సత్కార్య నిర్వహణలోని నేర్పరితనంలో నీకు అపకీర్తిని తెచ్చే పొరపాటు ఏమాత్రం దొర్లినా దాని ఫలితంగా నాస్తికత పెచ్చు పెరుగుతుంది. కనుక నీపై భక్తులకు విశ్వాసం కలగడం కోసం నన్ను కాపాడు. చూడండి ఎంత గడుసుతనమో. భక్తుల్ని కాపాడడం భగవంతుని కర్తవ్యమే కాదు, అవసరం కూడా అని హెచ్చరిస్తూ చెప్పడంలో మాస్టర్ గారి చమత్కారం ఇమిడి ఉంది. పైకి హెచ్చరికగా అనిపించిన భగవంతుని తత్వం, భక్తి తత్వం ఈ పద్యంలో మనకి దర్శనమిస్తాయి. ఆదరించినా కోపగించినా ఆనందమేనట. ఇది భక్తుని లక్షణం. భగవంతుణ్ణి సర్వవ్యాపి అయిన విష్ణువుగా దర్శించి వాసుదేవుడుగా అనుభూతి చెందుతున్నప్పుడు ద్వంద్వాలకి అవకాశం ఏది? ఆదరణ నిరాదరణ అన్నవి సమానమే. అంతా అంతర్యామే కనుక నిరంతరం ఉండేది ఆనందమే. ఏదైనా సరే అది తనకి మేలు కలిగినా కీడు కలిగినా రెండు భగవత్ ప్రసాదంగా స్వీకరించగలిగినటువంటి మానసిక స్థితికి ఎదగడమే భగవంతుడి యొక్క లక్షణం. ఏది కలిగినా నీ ప్రసాదం అనుకోగలగాలి. మంచి చెడు అన్నవి లౌకిక దృష్టికే తప్ప జీవుడి ఉద్ధరణ విషయంలో భగవంతుణ్ణి నమ్మినటువంటి వారికి కాదు సుమా. అయితే ఇక్కడ ఒక చిన్న చమత్కారం. భక్తులు కష్టంలో కూడా దైవాన్ని అనుభూతి చెంది ఆనందిస్తున్నా తన భక్తులకి కష్టాలు రాకుండా కాపాడడం భగవంతుడి లక్షణం. ఎందుకంటే ఏ విధంగా ఉంటే వారు ఎక్కువ సాధన చేసి తన దగ్గరికి ఒక అడుగు వేగంగా వేయగలుగుతారో అటువంటి పరిస్థితులని కల్పించటం భగవంతుడి యొక్క కర్తవ్యంట. పైగా లక్షణం కూడాను. కొంతమంది సుఖాలు ఎక్కువగా ఉంటే భగవంతుడిని మర్చిపోతారు. అందువల్ల వాళ్ళకి అప్పుడప్పుడు గుర్తు చేస్తూ ఉండాలి, భగవంతుడున్నాడు అని చిన్న చిన్న ఇబ్బందులు కలిగించాలి.
కొంతమంది కష్టాలు వస్తే ఈ దేవుడి వల్లే నాకు కష్టాలు వచ్చాయి, నేను దేవుణ్ణి నమ్మను అని దూరంగా వెళ్ళిపోతారు. అందువల్ల నమ్మినటువంటి వారికి అప్పుడప్పుడు నేనున్నానని గుర్తు చేసి అడుగు ముందుకు వేసేటటువంటి అవకాశం కూడా వాళ్ళకి కల్పించాలి. వాళ్ళని రక్షించటానికి పరమాత్మ తన నేర్పరితనాన్నంతా ఉపయోగించి ఎన్నో ఉపాయాలను కల్పిస్తాడు. తన సామర్థ్యాన్నంతా వినియోగించి దీనుల్ని రక్షిస్తాడు. ఈ దీనావన కార్యంలో ఉన్నది స్వప్రయోజనమే అంటారు మాస్టర్ గారు. ఎందుకంటే భక్తుల్ని రక్షించటం అన్నది తన కోసంట, అంతేగాని వాళ్ళ కోసం కాదంటారు. ఎంత గడుస్తనమో చూడండి. పరమాత్మతో పరిహాసాలాడగలిగిన చనువు ఆయనకుంది అనడానికి నిదర్శనం ఇది. భక్తులని ఆపదల నుండి గట్టెక్కించడంలో ఏ చిన్న లోపం జరిగినా భగవంతుని అస్తిత్వమే ప్రశ్నార్థకంగా పరిగణించబడుతుంది. కలడు కలడను వాడు కలడో లేడో అన్న మీమాంసలో పడే గజేంద్రుల సంఖ్య రోజు రోజుకి పెరిగిపోతూ ఉంటుంది. రక్షిస్తే కలడు అస్తి, రక్షించకపోతే లేడు అంటే నాస్తి. ఈ భావనలోనే చాలామంది తమని రక్షించటం రక్షించకపోవడం అనేటటువంటి లక్షణాల ద్వారానే భగవంతుడి యొక్క అస్తిత్వాన్ని లెక్క కట్టుకుంటూ ఉంటారు. తాము ఆపదలో ఉన్నప్పుడు పట్టించుకోక వదిలేస్తే దైవం నాస్తి అనుకోవడం వల్ల నాస్తికుల సంఖ్య ఎక్కువవుతుంది. నాస్తికులు ఎక్కువైతే మాత్రం ఏమిటండి నష్టం అంటే ధర్మవర్తనం క్రమంగా క్షీణిస్తుంది. అల్లకల్లోలం అస్తవ్యస్తం రాజ్యమేలతాయి. అందుకని తన అస్తిత్వాన్ని నిరూపించుకోవలసిన అవసరం దైవానికే ఉందిట. దానికోసం తన భక్తులను కష్టాల కడలి నుండి దాటిస్తూనే ఉండాలిట. పరమ భక్తాగ్రగణ్యుడు, విష్ణువు చిత్తమే తానై ఉన్నవాడు, తన చిత్తమునందు విష్ణువుని నిలబెట్టుకున్నటువంటి వాడు, విష్ణు చిత్తుడు అనేటటువంటి పేరుతో ప్రఖ్యాతి పొందిన పెరియాళ్వారుతో కూడా ఈ మాటనే అనిపించారు మాస్టర్ గారు. గుణంబు నిలుపకయున్న నా మనసు లేదు, నేను లేను, ఇక ఆ పైన నీవు లేవు అంటాడు ద్వంద్వాతీతుడుగా ప్రసిద్ధి చెందినటువంటి విష్ణు చిత్తుడు. అంటి అంటని సంసారి అని ఆయన భార్యే ఆయన గురించి చెప్పుకుంది. ఇక్కడ విషయం ఏమిటంటే భక్తులే లేకపోతే భక్తికి, దానికి గమ్యమైన భగవంతుడికి గుర్తింపు ఉండదు. తన పట్ల భక్తి కలిగి ఉండడం కోసమైనా భగవంతుడు భక్తుని కోరికలు తీర్చాలట. అందుకని తనను రక్షించే అవకాశం పరమాత్మ కోసం కల్పిస్తున్నానని చమత్కరిస్తున్నారు మాస్టర్ గారు. అడగడంలో కూడా ఎంత గడుసుతనం, ఎంత రాజసం, ఎంతటి ఆత్మవిశ్వాసం, ఎంతటి పరమాత్మ విశ్వాసం.
ఇంకెంతటి చనువు, మరెంతటి భక్తి! ఇదే పరమ ప్రేమ, అదే పరాభక్తి. వైయక్తికంగా జీవుల ఉద్ధరణ, సామూహికంగా సమాజ శ్రేయస్సు, ధర్మ సంస్థాపనాదులను ప్రయోజనంగా కలిగిన భక్తికి ఇది పరాకాష్ఠ. తాను ఆ స్థితిలో ఉండి మనందరినీ ఆ స్థితికి ఎదగమన్న సూచన, ఎదగాలన్న మాస్టర్ గారి ఆశంస ఈ పద్యంలో కనిపిస్తాయి. అంటే భక్తి అంటే భగవంతుణ్ణి నమ్మడమే కాదండి, భగవత్ కార్యంలో తాను పాలు పంచుకోవడం కూడా. భగవంతుడి కార్యం ఏమిటి అంటే సృష్టి నిర్మాణం చేశాడు, దాన్ని స్థితికారుడై నిలిపి ఉంచాడు, మళ్ళీ లయం చేస్తాడు. స్థితికారుడుగా ఉన్నప్పుడు ప్రధాన లక్షణం ఏమిటి అంటే ధర్మం నిలబడి ఉండడం. ఆ ధర్మాన్ని నిలబెట్టడం అనేటటువంటి దాంట్లోనే ఆయన్ని గోప్త అనేటటువంటి పేరుతో పిలుస్తూ ఉంటాం, ధర్మగోప్త. ఈ ధర్మాన్ని రక్షించేటటువంటి కార్యంలో ఆయన పట్ల భక్తి ఉంది అంటే అర్థమేమిటి? ఎవరి పట్లన్నా భక్తి ఉందంటే అర్థమేమిటి? వాళ్ళ చిత్రపటానికి దండలు వేసి అగరొత్తులు వెలిగించి నైవేద్యాలు పెట్టడం కాదు, వారు చెప్పినటువంటి సిద్ధాంతాలను అమలుపరచటం, వారు ఏ విధంగా జీవితం గడిపారో ఆ విధంగా గడిపేటటువంటి ప్రయత్నం చేయడం నిజమైనటువంటి భక్తి. ఏమిటి అంటే అనుకరించటం, అనుసరించటం, ఆచరించటం. కనుక ధర్మాన్ని నిలబెట్టడం అన్నది భగవంతుడి యొక్క కర్తవ్యమైనప్పుడు మనం కూడా ధర్మాన్ని చక్కగా నిలబడి ఉండేటట్టుగా చేయడంలో మన వంతు కర్తవ్యాన్ని నిర్వర్తించాలి. ఆ కర్తవ్య నిర్వహణలో ఎవరి సహాయం కావాలి? మళ్ళీ ఆ దైవం సహాయమే కావాలి. కనుక ధర్మం చక్కగా నిలబడాలి అంటే ఆస్తికత్వం ఉండాలి. ఆస్తికత్వం ఉండాలంటే నీ మీద జనులకు నమ్మకం ఉండాలి. నీ మీద జనులకు నమ్మకం ఉండాలంటే దీనుల్ని రక్షిస్తావు అని నీకున్నటువంటి పేరును నువ్వు ఎప్పటికప్పుడు నిరూపించుకుంటూ ఉండాలి. అందువల్ల ఇక్కడ అసలు విషయం వచ్చింది. అందువల్ల నన్ను రక్షించి నీ భక్తుల కష్టాలను తీరుస్తావు, తీర్చటంలో నేర్పరితనం ఉంది అనేటటువంటి నీ పేరుని నిలబెట్టుకో. పైగా ఇక్కడ నేర్పరితనం అంటున్నారు. నేర్పరితనం అంటే ఒక్కొక్క భక్తుడిది ఒక్కొక్క క్లిష్ట సమస్య అండి. ఏ ఇద్దరిది ఒకే రకమైనటువంటి సమస్య కాదు. పరమాత్ముడు ఎంతగా భక్తావన పరాయణుడు అంటే, ఉన్నాడు ఉన్నాడు అంటున్నావు కదరా, ఎక్కడున్నాడు అని హిరణ్యకశిపుడు అడిగితే ప్రహ్లాదుడు ఎక్కడ పడితే అక్కడ ఉన్నాడు అన్నాడు. ఇందుగలడు అందులేడను సందేహము వలదు చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెనకి చూచినా అందందే కలడు అన్నాడు. ఎక్కడ వెతికి చూస్తే అక్కడే ఉన్నాడు అంటే మరి ఇప్పుడు హిరణ్యకశిపుడు ఎక్కడ భగవంతుణ్ణి చూపించమని అడుగుతాడో? అందుకని సర్వసిద్ధంగా ఉన్నాడట విష్ణువు. సర్వవ్యాపి అయినటువంటి విష్ణువు తన గదని గాని తన వేలుని గాని ఎటువైపుకు చూపించి ఇక్కడ విష్ణువు ఉన్నాడా అని అడిగితే తన భక్తుడైనటువంటి ప్రహ్లాదుణ్ణి రక్షించటానికి అందులో నుండి వ్యక్తం కావడానికి సిద్ధంగా ఉన్నాడట. అంటే పరుగు పందాల్లో ఒక కాలు ముందుకు పెట్టి రెండవ కాలు యొక్క పాదాన్ని బొటనవేలి మీద నిలబెట్టి ఎప్పుడైతే వాళ్ళు సంకేతం ఇస్తారో అప్పుడు పరిగెత్తడానికి సిద్ధంగా ఉన్న పరుగు పందెంలో పాల్గొంటున్నటువంటి అభ్యర్థిలాగా విష్ణువు సంసిద్ధంగా ఉన్నట్ట. ఎక్కడా? పరుగు పందెంలో ఉన్న గీత దగ్గర కాదు, సమస్తంలోనూ ఎక్కడ చూపించమంటే అక్కడ చూపించడానికి ఇది ఆయనకున్నటువంటి నేర్పరితనం. ఇంకా ఈ నేర్పరితనం ఎక్కడ కనపడుతోంది? అతడు అడిగినటువంటి అనేక నిబంధనలున్నాయే, ఆ నిబంధనలు ఏవీ లేని చోటు నుంచి ఉద్భవించి తన భక్తుడైనటువంటి ప్రహ్లాదుణ్ణి రక్షించాలి. తనని నిందిస్తే ఎప్పుడు భగవంతుడు ఏమనుకోడండి. తన భక్తులను ఒక్క మాట అంటే వాళ్ళని బాధ పెడితే ఈయన వెంటనే తన భక్తులని బాధించినటువంటి వారిని సంహరించి భక్తుల్ని రక్షించడానికి వస్తాడు. కనుక ఎంత నేర్పరితనం ఉంది. ఆ నేర్పంటే అదనమాట. అటువంటి నేర్పరితనం నీకుంది గనక నా కష్టం మామూలుగా తీర్చదగింది కాకపోయినా నువ్వు అందులో ఉన్నటువంటి ఏదో ఒక కీలకాన్ని పట్టుకుని నన్ను రక్షించవలసింది. ఎందుకయ్యా అంటే హిరణ్యకశిపుడిలాగా దేవుడు లేడు అనేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉన్నాడు అని నిరూపించి నీ అస్తిత్వాన్ని నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే నాస్తికులు పెరిగిపోతారు, నీ మీద నమ్మకం లేకుండా పోతుంది అని భక్తి తత్వాన్ని, భగవత్ తత్వాన్ని, ఆస్తిక నాస్తికుల యొక్క లక్షణాన్ని ఇంతకు ముందు పద్యంలో దేవుడు లేడని వాదించే వాళ్ళు ఉన్నారే, అటువంటి వాళ్ళ సంఖ్య పెరగకుండా ఉండడానికి భగవంతుడి కరుణ తన మీద ఉండాలని ప్రార్థన చేస్తూ ఉన్నారు మాస్టర్ గారు.
ఎక్కిరాల కులాంబోధి విధుమానందరూపిణం అనంతార్యతనూజాతం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణమాచార్యమనంతపుత్రం సత్సాధుమిత్రం కరుణార్ద్రనేత్రం గురుం గురూణాం పితరం పితॄణాం అనన్యశేషశరణం ప్రపద్యే, అనన్యశేషశరణం ప్రపద్యే, అనన్యశేషశరణం ప్రపద్యే. స్వస్తి.